వేడుక మిత్రులందరికీ కూడా అదేవిధంగా ఇక్కడ అయితే ఈ పూలే నిర్మాణానికి సహకరించిన
మీరు డబుల్ మీటింగ్ పెడతారు.
ఈ భారతదేశం మన ఇక్కడ కూడా ప్రతి ఒక్కరు రాజకీయ ఉపన్యాసాలు వచ్చినట్టే ఉంది, కానీ ఆచరణలో ఉన్నాయా మనం ఒకసారి ఆలోచించుకోవాలి. థామస్ అనే వ్యక్తి ఒక బుక్ అనే బుక్ రాస్తారనమాట. ఆ అంటే మానవ హక్కులు అనే ఒక బుక్ ఇంగ్లీష్ అతను రాస్తే ఆ బుక్లో ఆ బుక్ చదివిన అయినప్పుడు మరి ప్రతిరోజు మనం చదువుతున్నాం, సమాజం మీద మనకెంత అవగాహన ఉన్నది? విద్యను విధంగా పూలే పూలే అని చెప్తున్నాం మనం, కానీ మనం మనం ఇస్తున్నాం పూలే ఆనాడ చేసిండు. మరి ఈ రోజు మనం ఏం చేయాలని మనం ప్రశ్నించుకోవాల్సి నేను ఈరోజు మిమ్మల్ని ముక్కుసూటిగా అడుగుతున్నాను మిత్రులారా. పూలే పద్దెనిమిది వందల డెబ్బై పద్దెనిమిది వందల డెబ్బై మూడులోనే పూనా నగరంలో కౌన్సిల్ సభ్యుడిగా ఎన్నుకోవడం జరిగింది. కాలంలో ఒక మున్సిపల్లో ఒక ఒక ఇవ్వడం జరిగింది. అట్లాగే అనేక రకమైన కాంట్రాక్టులు ఈరోజు బొంబాయి కావచ్చు, పూనా కావచ్చు, నాగపూర్ కావచ్చు, ఆ రోజు నిర్మించిన ప్రకటనలో కూడా ఆయన పాత్ర. అంటే నేనేం చెప్పింది తెలుసుకోవాలి, మహనీయుల గురించి తెలుసుకోవాలంటే అంటే నీ గురించి తెలుసుకోవాలంటే నీ నీ అనేది ముందు మనం తెలుసుకోవాలి. తెలిసింది మాట్లాడటం కంటే తెలుసుకొని మాట్లాడటం చాలా చాలా విషయాలు అర్థం. ఎందుకంటే పడేసే క్రమం అవుతుంది. మనం చూస్తున్నాం ఈరోజు ఏం జరుగుతుందో. ఆనాడు నలభై పద్దెనిమిది వందల అంటే పూలే పూలే గారు పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం ఈ దేశ కాదు మహారాష్ట్ర పూనా నగరం కూడా ఆయన్ని మహాత్మా అంటే బాలికల విద్య కోసం, మహిళల యొక్క హక్కుల కోసం పోరాడిన ఒక గొప్ప వ్యక్తిని మహాత్మా అని చెప్పి ఆనాడే ఘనంగా సన్మానం. ఈరోజు భారతదేశం వీళ్ళు వాళ్ళు ఇచ్చే కాదు, ఆయన కావాల్సిన.
నిజమైన పూలే యొక్క నిజమైన నివాళి ఏమనుకున్నాడో అది అది జరగాలి. నిమ్న వర్గాల వారు అన్ని రంగాలలో ముందుండాలి. నిమ్న వర్గాల వారు చదువులో ముందుండాలి, మహిళలో ముందుండాలి, వాళ్ళ హక్కులు సాధించుకోవాలి. ఆ పోరాటంలో మన వంతు పాత్ర మనం అందించగలిగి సమాజం సత్యశోధక యొక్క సత్య అనే ఒక సమాజం.